దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ టీవీ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్న ప్రియులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తున్నా. శ్రేష్టమైన సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ యొక్క గొప్పదైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయనా, మీ పాద సన్నిధికి వస్తూ ఉన్నాం. మీరు మాతో మాట్లాడండి ప్రభువా, ఎందుకంటే మీరు మాట్లాడే దేవుడు అని నమ్మి మేము స్తుతిస్తున్నాం తండ్రి. మీ నడిపింపు మాకు దయచేయమని, మీరు తోడుగా ఉండమని మీకే స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారి శ్రేష్టమైన సమయంలో పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8 నుంచి 10 వచనాల వరకు ఉన్న లేఖన భాగాలను మనం గమనించినట్లయితే, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు. ప్రియమైన దేవుని వారి శ్రేష్టమైన సమయంలో మనం చూస్తూ ఉన్నాం, చివరి రోజులు టెక్నాలజీ అని అనేక విధాలుగా అభివృద్ధి పొందుతున్నాము, డెవలప్ అవుతున్నాము అనే దినాలలో భావనలో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ శ్రేష్టమైన సమయంలో అందుకనే ఈ దినాల్లోనే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు అనే మాటను మనకు ఒక హెచ్చరికగా మనం గమనించవలసిందిగా ఈ మాట నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వార్లరా, కుటుంబాలు కానీ, కుటుంబాల్లో ఉన్న యవనస్తులైన పిల్లలు కానీ, సంఘాలు కానీ, వ్యక్తిగత జీవితాలు కానీ ఈ దినాల్లో ఈ గర్జించే సింహాలకు, ఎవరిని మృంగుదునా అని తిరిగే సింహాలకు అనగా అపవాదికి బలి అవుతున్నారనే విషయాన్ని ఈ శ్రేష్టమైన సమయంలో నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని సంగమ, చాలా రూపాలలో ఈ సింహము దాడి చేస్తుంది, ఈ సింహము నాశనం చేస్తుంది, తన అధికారంకై లేకపోతే తనకి బానిసలుగా ఎంచుతూ మారుస్తుందనే విషయాన్ని మీ శ్రేష్టమైన సమయంలో మీ గుర్తుకు తీసుకొస్తున్నాను. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనం కూడా మనకు గమనించినట్లయితే, అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెము అని తెలుసుకుని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పాను. ఈ దినాలు ఆఖరి దినాలు ఇవి. ఉజ్జీవంలో ఉన్న సంఘాలను పాడు చేయడానికి కానీ, వ్యక్తిగత జీవితంలో బలవంతమైన ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉన్నవారిని పడవేయటానికి కానీ, మంచి సేవను, సేవకులను, వారి ఆలోచనలను, మార్గాలను త్రిపివేయడానికి కానీ మీ అపవాది గర్జించు సింహం వల్లే తిరుగుతూ ఉన్నాడనే విషయాన్ని శ్రేష్టమైన సమయంలో మనం గమనించవలసిందిగా ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వార్లారా, నిజమే, ఇంతవరకు మనము నడిచిన విధానము, జీవించిన జీవన విధానము ఇవన్నీ కూడా ప్రభువారి కొరకే మహిమకరంగా ఉన్నప్పటికీ ఈ ఆఖరి దినాల్లో అది కుటుంబం ద్వారా కానీ, బిడ్డల ద్వారా కానీ అనేక విషయాలుగా గర్జించు సింహానికి లేదా అపవాదికి దొరికిపోతున్నారు. వారు బహుక్రోధంగా ఎవరు దొరుకుతారా అని తిరుగుతూ ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, ఏమరుపాటు అనేది లేకుండా మెలకువ కలిగి ముందుకు సాగవలసిన వారంగా ఉండవలసిందిగా ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఈ శ్రేష్టమైన సమయంలో మన వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎదురయ్యే సింహాలు అవి ఏ రూపంలో వస్తాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 34, 35 వచనాల్లో ఇంటి మీదకు వచ్చే సింహాలు అనే విషయాన్ని మనం చూసినప్పుడు లేఖన భాగంలో వ్రాయబడిన మాటలు, అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడినైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండ సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకుని పోచుండగా మీ దాసుడినైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితిని. ఇక్కడ దావీదు మందలో ఉంటుండగా ఆ మంద మీదకు ఎలుగుబంటి మరియు సింహము దాడి చేసింది అనే మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మందలో నుండి గొర్రె పిల్లను ఎత్తుకుని పోచుండగా దావీదు వాటిని సంహరించును అనే మాటను కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మంద మీద దాడి చేసే సింహము అనే మాటను మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని వారలారా, మంద మీద, ఇంటి మీద, ఇంటి పరిస్థితుల మీద, ఇంటిలో ఉన్న వ్యక్తుల మీద దాడి చేసే సింహాలు ఈ దినాలు అనేకం. మన ఇంటిని చిన్నాభిన్నం చేసే పరిస్థితులను సృష్టించే సింహము ఇవి ఇప్పటికీ దాడి చేస్తూ ఉన్నాయి. ఎంత ప్రార్థన పరంగా మనం ముందుకు సాగుతున్నప్పటికీ కూడా, ఎంతగా మనం కుటుంబాన్ని కట్టుకుంటున్నప్పటికీ కూడా మంద మీద దాడి చేసే సింహము లేదా ఇంటి మీద, కుటుంబం మీద దాడి చేసే సింహం ఉన్నది. తస్మాత్ జాగ్రత్త అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎంతమంది వ్యసన పరులై భార్యలను వేధిస్తున్న భర్తలున్నారు ఇంటి మీద దాడి చేసే సింహాలుగా. ఎంతమంది యవనస్తులు వారి చదువులను, వారి యొక్క వ్యక్తిగత జీవితాలను మరి పణంగా పెట్టి వ్యసనాలకు, డ్రగ్స్కు, అనేక విషయాలకు బానిసలై ఇంటి మీదకు దాడి చేసే సింహాల రూపంలో ఉంటూ ఉన్నారు. వీరందరినీ కూడా ఆ సింహము మృంగివేయుచున్నది విషయాన్ని శ్రేష్టమైన సమయంలో నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని సంగమ, మంద మీదకు, ఇంటి మీదకు, కుటుంబం మీదకు, వ్యక్తిగత జీవితాల మీదకు దాడి చేసే సింహాల పట్ల జాగ్రత్తగా ఉండాలని, నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండాలని ఈ సమయంలో ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, నిజమే, ఈ ఆఖరి దినాల్లో ఉన్నాం. బయటకు వెళితే బిడ్డలు నాశనం అవుతూ ఉన్నారు అని అనుకుంటున్న పరిస్థితులు. ఇప్పుడైతే ఇంటిలోనే వారు కలిగి ఉన్న మొబైల్ ద్వారా కానీ, వారు కలిగి ఉన్న అనేక విషయాల ద్వారా, రహస్యంగా పాపముల ద్వారా, అనేక విషయాల ద్వారా నాశనం అవుతూ ఉన్నారు. కాబట్టి శ్రేష్టమైన సమయంలో మీ బిడ్డల గురించి కానీ, మీ భర్తల గురించి కానీ, మీ భార్యల గురించి కానీ, నీ కుటుంబం గురించి కానీ, నీ సంఘం గురించి కానీ, దాని మీద దాడి చేసే సింహము పట్ల నిపుణమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండాలని శ్రేష్టమైన సమయంలో జాగ్రత్త కలిగి దావీదు వలె వాటిని సంహరించే వాళ్ళుగా, వారిని ఎదిరించే వాళ్ళుగా మనము జాగ్రత్తగా ముందుకు సాగాలని ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వారు, ఇంటి మీద దాడి చేసే సింహం ఇది. మరొక సందర్భాల్లో సమూయేలు 2వ గ్రంథము 23వ అధ్యాయము 20వ వచనం మనం గమనించినట్లయితే, మరియు కబ్సెయేలు ఊరువాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అనునొకడు ఉండెను.
ఇతడు మోయాబీయులు సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతం చేసెను. మరియు మంచు కాలమున బయలువెడలి దాగి ఉన్న ఒక సింహాన్ని చంపివేసెను. బావిలో దాగి ఉన్న ఒక సింహాన్ని చంపివేసిన మాటను గుర్తు చేస్తున్నాను ప్రియమైన దేవుని వారలారా. పొంచి ఉన్న సింహం ఇది, అకస్మాత్తుగా పడి తినివేసే సింహం ఇది. నిజంగా కుటుంబాల్లో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ అనేక విషయాల్లో మనము దాస్తున్న విషయాల్లో రహస్య విషయాలు ఎప్పటికైనా అవి పైకి లేచి ఒకేసారి దాడి చేసే సింహాలుగా ఉంటూ ఉన్నాయి. దావీదు తన మందం మీద వచ్చే సింహాన్ని హతం చేశాడు. తను ఏమర్పాటు లేకుండా ఆయన అలర్ట్గా ఉండి కాపాడుకున్నాడు తన మందని. కుటుంబాన్ని కూడా ఆ విధంగా కాపాడుకోవాల్సిన వారంగా, సంఘాలను కూడా ఆ విధంగా కాపాడుకోవాల్సిన వారంగా ఉండాలి. అలాగే ఇక్కడ మనం చూసినప్పుడు బెనాయా ఆ బావిలో దాగి ఉన్న సింహాన్ని సంహరించినాడు. మన వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితంలో అనేక రహస్యమైన విషయాలు దాగి ఉంటాయి, పొంచి ఉంటాయి, ప్రమాదాలు పొంచి ఉంటూ ఉన్నాయి. వాటిని పెంచి పోషిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వాళ్ళ, శ్రేష్టమైన సమయంలో దాగి ఉండే సింహాలను దాడి చేస్తాయి, బయటపడాలి. దాగి ఉండే సింహాలను పోషించకండి. రహస్య జీవితాలను విడనాడండి. క్రైస్తవుల జీవితము తెరచిన పుస్తకము వలె ఉండాలి. క్రైస్తవ జీవన విధానము ప్రతి పేజీ కూడా అది తేటతెల్లముగా ఉండాలి. రహస్యము, రహస్య పాపములు, రహస్యములు అనేవి మన జీవితాల్లో పెంచి పోషించకూడదు. ఒకవేళ అవి పెంచి పోషించినట్లయితే అవి మనల్ని దాడి చేసే సింహాలుగా, సింహాల రూపాలుగా అపవాది ఆ విధంగా మనల్ని నాశనం చేసే పరిస్థితులు తీసుకువస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళ, శ్రేష్టమైన సమయంలో దాగి ఉన్న, పొంచి ఉన్న, ప్రమాదాన్ని సృష్టించే విధాన రూపంలో ఉన్న సింహాన్ని బెనాయా ఏ విధంగా అయితే హతం చేశాడో, అనుకోలేని కాలంలో, గ్రహించలేని పరిస్థితుల్లో దాగి ఉన్న సింహాలు, పెంచి పోషిస్తున్న సింహాలు అనేకమైనవి మన జీవితాల్లో ఉంటే వాటిని సంహరించే వార్లంగా, వాటిని హతము చేసే వార్లంగా మనం ముందుకు వెళ్ళాలని ఈ శ్రేష్టమైన సమయంలో నేను గుర్తు చేస్తున్నాను ప్రియమైన దేవుని వార్లారా. అందుకనే ఎదురయ్యే సింహాలు, అది ఇంటి మీద దాడి చేసే సింహం అవ్వచ్చు, మందం మీద దాడి చేసే సింహం అవ్వచ్చు, లేకపోతే పొంచి ఉండి అకస్మాత్తుగా ఊహించని విధంగా ఆందోళనకు గురి చేసే దాగి ఉండే సింహాలు ఉంటాయి. జాగ్రత్త అనే విషయాలను ప్రభువారు మనకు గుర్తు చేస్తున్నారు ప్రియమైన దేవుని సంగమ. మొదటిది మనం చూసి ఉన్నాం, మంద మీద దాడి చేసే సింహము. రెండో విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు పొంచి ఉండి ప్రమాదాలు సృష్టించే సింహాలు, దాడి చేసే సింహాలు అనే విషయాన్ని మనం చూసి ఉన్నాం. ప్రియమైన దేవుని వార్లారా, మరొక సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రాజుల మొదటి గ్రంథము 13వ అధ్యాయము 24వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అతడు బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒక సింహము అతనికి ఎదురుపడి చంపెను. ఒక వ్యక్తిని, ఒక ప్రవక్తను ఒక సింహము ఎదురుపడి చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి ముందున్న సందర్భాలను మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని వార్లారా, 13వ అధ్యాయము మొదటి నుంచి 10 వరకు ఉన్న లేఖనాల్లో మనం చూసినప్పుడు ఒక ప్రవక్త బేతేలుకు వస్తున్న సందర్భంలో రాజైన యెరోబాము బలిపీఠం మీద చేయి చాపిన విధానాన్ని బట్టి అక్కడ చేయి ఎండిపోయిన సందర్భంలో ఆ దైవజనుడు యెహోవాను వేడుకొనిన విధానాన్ని బట్టి రాజు చేయి బాగుపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి రాజు ఎంతో మరి తనను బాగు చేసిన ఆ దైవజనుణ్ణి లేదా ప్రవక్తను గౌరవించాలని, తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించాలని ఆయన వేడుకున్నప్పుడు ఆ యొక్క దైవజనుడు, నాకు దేవుని యొక్క మాట ఆజ్ఞ ప్రకారము నీవు సగము రాజ్యము నాకు బహుమానంగా ఇచ్చినా సరే నేను తీసుకొనను, నేను వచ్చిన మార్గాన్ని తిరిగి వెళ్ళను అని చెప్పి ఆయన వెళ్తున్న సందర్భంలో ఆ బేతేలులో ఉన్న ఒక ముసలి ప్రవక్త ఈ మాట విని ఆ ప్రవక్తను కలుసుకున్నట్టుకు వెళ్ళి తన ఇంటికి భోజనముకు రమ్మని ఆహ్వానించి ఉంటుండగా తను వచ్చిన పరిస్థితుల్ని తనకు తెలియజెప్పినప్పటికి కూడా ఆ ఎదురైన లేకపోతే ఆయన్ని పిలిచిన ప్రవక్త, నేను కూడా ప్రవక్తనే, నేను కూడా దేవుని సేవకున్నే, ఆ దేవుడే నన్ను నిన్ను ఆహ్వానించమని నిన్ను ఆతిథ్యపరచమని చెప్పి ఉన్నాడని చెప్పిన విధానాన్ని బట్టి ఈ ప్రవక్త ఆ మాటలకు లోబడి తిరిగి వచ్చి ఆ ప్రవక్త ఇంటిలో ఆతిథ్యం స్వీకరించిన తర్వాత ఆయన బయటకు వెళ్తున్నప్పుడు ఆ మార్గంలో సింహము ఒకటి ఎదురుపడి ఆయన చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, దేవుని మాటలను దేవుని ఆజ్ఞలను గైకొని ఆ మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు ఈ సింహాలు మనల్ని ఏమీ చేయలేవు. ఆయన ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఎప్పుడైతే మనము కదులుతామో, వ్యతిరేకంగా ఎప్పుడైతే మనం కార్యాలు జరిగిస్తామో వారిని చూచి వారిని నాశనం చేయడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాయనే విషయాన్ని ఈ యొక్క సందర్భాన్ని బట్టి కూడా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రియమైన దేవుని వారులారా, ఈ మూడో భాగాన్ని మనం గమనించినప్పుడు అవిధేయతను బట్టి ఎదురయ్యే సింహాలు. దైవజనుడే దేవుని ఆజ్ఞ సుస్పష్టంగా ఆయనకు తెలియచేయబడింది. అయినప్పటికీ కూడా ఆయన ఆ యొక్క ప్రవక్త యొక్క ఇంటికి ఆతిథ్యానికి వెళ్ళి మరలా తన మార్గాన్ని వెనుకకు తిప్పినట్టుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని వాళ్ళ, శ్రేష్టమైన సమయంలో ఈ లోకంలో అనేకమైనవి మనల్ని ఆకర్షించేవిగా ఉంటూ ఉన్నాయి. అనేకమైనవి మనల్ని వెనుతిరిగి ప్రయాణించేటట్టుగా చేస్తూ ఉన్నాయి. సేవా జీవితంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, ఆత్మీయ జీవితంలో కానీ మన జీవితాలకు ఎదురయ్యే సింహాలు ఒకవేళ అవిధేయతను కనుపరిస్తే ఆ అవిధేయతను బట్టి జీవితాలను నాశనం చేసే సింహము అనగా అపవాది యొక్క పరిస్థితులు మనకు ఎన్నో పొంచి ఉన్నాయనే విషయాన్ని ఈ శ్రేష్టమైన వాక్య భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మాటలు గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, అవిధేయతను బట్టి ఎదురయ్యే సింహం, ఇంటి మీద దాడి చేసే సింహాలు, రహస్యంగా దాచి ఉంచే సింహాలు, ఇవన్నీ కూడా మన మీద దాడి చేసే సింహాలుగా ఉంటూ ఉన్నాయి. మనల్ని మృంగివేసే సింహాలుగా ఉంటూ ఉన్నాయి. మనల్ని ఆటంకపరిచే సింహాలుగా ఉంటూ ఉన్నాయి. మన యొక్క మార్గాల్ని త్రిప్పివేసే సింహాలుగా ఉంటూ ఉన్నాయి. అందుకనే ఆఖరి దినాల్లో మీ విరోధి అయిన అపవాది అనేక రూపాలుగా సింహాలుగా, గర్జించు సింహాలుగా మీద పడుతూ ఉన్నాడు. జాగ్రత్త అనే విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, మన ఆలోచన విధానము కూడా ఒక్కొక్కసారి పాప పరిస్థితులకు, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడిచే పరిస్థితులకు ఇవి దోహదపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మార్గ మధ్యములో అవిధేయతను బట్టి నాశనం చేసే సింహాలను ఎదుర్కోవడానికి, వాటిని ఎదిరించి అధిగమించడానికి ఆత్మీయ బలము కలిగిన వారంగా మనం ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, ఆత్మీయ జీవితంలో ఎదురయ్యే సింహాలు ఇవి. అవిధేయతను బట్టి చంపివేసే సింహాలకు బలి కాకూడదు. అవి మన జీవితాలు అవ్వచ్చు, మన యొక్క కుటుంబాలు అవ్వచ్చు, లేకపోతే మన సంఘాలు అవ్వచ్చు, లేకపోతే అనేక పరిస్థితుల ద్వారా అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా ఈ సింహాలకి ఎదురవుతూ ఉన్నారు, వారి జీవితాలు నాశనం అవుతూ ఉన్నాయి. ఈ శ్రేష్టమైన సమయంలో ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన దేవుని వారలారా, మరొక సందర్భాన్ని కూడా నేను గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథంలో 14వ అధ్యాయం 5వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి ద్రాక్ష తోటకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటకు బొబ్బరించుచూ వచ్చెను. యెహోవా ఆత్మ అతని బలపరచెను, మేకపిల్లను చీల్చినట్టు ఆ సింహాన్ని అతడు చీల్చును అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ కూడా మనందరికీ ఈ విషయాలు తెలిసినవే. సింహాలను చంపిన యోధులుగా ఈ యొక్క భక్తులను అనేక మార్లు మనము స్మరించుకుంటూ ఉంటాం. ఆ సింహము ఇప్పుడు అపవాది రూపంలో మన ఎదుట ఉన్నది. నాడు ఏ విధంగా అయితే భౌతికంగా సింహాలను చంపారో, నేడు ఆత్మీయ జీవితాల్లో అనేక రూపాలుగా వస్తున్న ఈ అపవాది అనే సింహాన్ని అధిగమించడానికి, అపవాది అనే సింహాన్ని ఎదుర్కోవడానికి ఆత్మీయ బలము కలిగిన వారంగా మనం ఉండాలి అనే విషయాలు ఈ యొక్క మాట మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఆ కొదమ సింహము బొబ్బరించుచు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. మన మార్గముగా ఉండేటప్పుడు మనల్ని బెదిరించడానికి, ఎదిరించడానికి, భయపెట్టడానికి అనేక సింహాలు ఈ దినాల్లో మనకు ఎదురుపడుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని వారలారా, బెదిరించే సింహాల్ని, ఎదిరించే సింహాల్ని ఎదుర్కొనే వారలంగా మనము ఈ శ్రేష్టమైన సమయంలో మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము ఆలోచన చేశాము, ఇంటి మీద దాడి చేసే సింహాలని, పొంచి ఉన్న ప్రమాదాలు సృష్టించే సింహాలని, అవిధేయతను బట్టి ఎదురయ్యే సింహాలని, ఇవి వ్యక్తిగత జీవితాలకు ఎంత ప్రమాదమో అలాగుననే ఈ శ్రేష్టమైన సమయంలో మరొక మాట నేను గుర్తు చేస్తున్నాను. ప్రభు తెలియని కుటుంబాలు, అనేకమైన కుటుంబాలు ఉంటుండగా ఆ కుటుంబాలను ఈ అపవాది ఇంటి మీదకు దాడి చేసి నాశనం చేస్తూ ఉన్నాయి. ఇప్పటికీ ప్రభువు ఎరగిన జీవితాలను, వారి యొక్క జీవితాల్లో పోషిస్తున్న సింహాలను, సింహాల ద్వారా ఎప్పటికీ నాశనం అయిపోతున్నాయి అనేక కుటుంబాలు. ప్రియమైన దేవుని వారలారా, ఈ శ్రేష్టమైన సమయంలో ఎవరిని మృంగుదునా అని, ఎవరి జీవితాలను నాశనం చేస్తామా అని అపవాది ఎప్పటికీ అనేక మందిని, వేల మందిని, లక్షల మందిని తన వైపు ఆకర్షిస్తున్న సందర్భాలు ఈ దినాల్లో మనం కొనసాగుతూ ఉన్నాం. మార్గాలలో ఎదురయ్యే సింహాలు, మార్గాల్లో బెదిరించే సింహాలు, ఈ దినాల్లో అనేక శక్తులు మన మార్గాలకు అడ్డు తగలటం మనం చూస్తూ ఉన్నాం. దేశ పరిస్థితుల్లో, రాష్ట్ర పరిస్థితుల్లో, సేవ పరిస్థితుల్లో, సవాల్ చేసే పరిస్థితుల్లో మనం ఎదుర్కొంటూ ఉన్నాం. సవాలు ఎదుట నిలబడగలిగే ఆత్మీయ బలము కలిగిన వారంగా మనం ముందుకు వెళ్ళాలి. ఈ సింహాలను అధిగమించే వారంగా మనం ముందుకు వెళ్ళాలని శ్రేష్టమైన సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన దేవుని వారలారా, దేవుని ఎరగని ప్రజలు ఇప్పటికీ ఆ మంద మీద దాడి చేసే సింహాలకు బలి అవుతూ ఉన్నారు. వాక్యం ఎరగని ప్రజలు ఇప్పటికీ వారి పాపాలను బట్టి ఆ కుటుంబాలు నాశనమయ్యే పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పటికీ మూర్ఖత్వము, పాపము, వినబడనొల్లని విధానాన్ని బట్టి అనేక మంది మార్గ మధ్యములో అవిధేయతను బట్టి ఆ సింహాలకు బలి అయిపోతూ ఉన్నారు. ఇప్పటికీ కూడా మార్గ మధ్యములో ఆ లోక ఆకర్షణలకు గురై దేవుణ్ణి చూడలేని వారు అనేక మంది ఆ ఎదురించే సింహాలకు, బెదిరించే సింహాలకు లొంగిపోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని వాళ్ళ శ్రేష్టమైన సమయంలో మనల్ని మనము కాపాడుకుంటూ అనేక మందిని కాపాడే గొప్ప పనిలో మనం ముందుకు వెళ్ళాలని ఈ భాగాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎదిరించే సింహమైనా, బెదిరించే సింహమైనా, కాపు కాసే సింహమైనా, తిరుగుతున్న సింహమైనా, ఏ సింహానికైనా మనము మనల్ని కాపాడుకుంటూ అనేకుల్ని కాపాడే గొప్ప పనిలో మనం ముందుకు సాగాలని ఈ మాట ద్వారా నేను గుర్తు చేస్తున్నాను. మనం రక్షించబడిన కుటుంబాలు మనవి. మనం రక్షించబడిన కుటుంబాలు నిజంగా మనం చూసినప్పుడు మనకు తోడుగా ఉన్న సింహము యూదా గోత్రపు సింహము. ఈ లోకములో ఎదురయ్యే ప్రతి సింహాన్ని ఎదిరించడానికి, ఆత్మీయంగా బలపడడానికి మనకు తోడుగా ఉన్న సింహము యూదా గోత్రపు కొదమ సింహము. ఆ సింహాన్ని బట్టే మనము 91వ కీర్తనలో 13వ వచనంలో రాయబడిన ప్రకారము, నీవు సింహములను నాగుపాములను తొక్కిదవు, కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. ఎన్ని సింహాలు మనకు ఎదురుపడినా, ఎన్ని సింహాలు మనల్ని బెదిరించినా, ఎన్ని సింహాలు మనల్ని తరిమినా మన కొరకే యూదా గోత్రపు కొదమ సింహము మనకు తోడుగా ఉండేటప్పుడు ఈ సింహాలన్నీ లయము చేయబడునుగాక, ఈ అపవాది క్రియలన్నీ కూడా లయము చేయబడునుగాక. కాబట్టి ప్రియమైన దేవుని వారి శ్రేష్టమైన సమయంలో ఎదురయ్యే సింహాల నుంచి మనము కలిగి ఉన్న మన రక్షకుడు అనబడిన యూదాగోత్రపు సింహము ద్వారా రక్షించబడుతూ సింహాలను అధిగమించే వార్లంగా, సింహాల నోట నుండి మన కుటుంబాలను, సింహాల నోట నుంచి మన సంఘాలను, సింహాల నోట నుండి మన బిడ్డలను కాపాడుకున్న వార్లంగా, అదే సమయంలో అదే అపవాది చేతికి చిక్కకుండా అనేక మంది ప్రజలు, వారి కుటుంబాలు, వారి జీవనాలు, వారి జీవితాలు ఉంటూ ఉన్నాయి. అనేక గ్రామాలు ఉంటూ ఉన్నాయి. అడవి ప్రాంతాల్లో ఉంటూ ఉన్నారు, మారుమూల ప్రాంతాల్లో ఉంటూ ఉన్నారు. అనేక వ్యసనాలలో, అనేక అవిధేయతలో, అనేక రకాలుగా వారు ఈ లోక సింహానికి, అపవాదికి, అపవాది నోటికి చిక్కిపోతూ ఉన్నారు, బందీలుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి మనల్ని మనము కాపాడుకుంటూ యూదా గోత్రపు కొదమ సింహము నామమున రక్షించబడి ఉన్నాము. అదే సింహము ద్వారా అనేకులు రక్షించబడాలి. అట్టి పనిలో మీరు పాలుపంపులు పొందాలని విశ్వాని పరిచర్యకి మిమ్మల్ని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. యూదా గోత్రపు సింహాన్ని కలిగిన వార్లంగా, సింహాన్ని అణగద్రొక్కే వార్లంగా, ఈ లోకపు అపవాదిని త్రొక్కే వార్లంగా అనేక జీవితాలను, అనేక గ్రామాలను రక్షించవలసిన వారముగా, ఆత్మీయ బలము కలిగిన వారముగా మనం ముందుకు సాగాలి. ఈ పనిలో మీ యొక్క పాలిభాగం కొరకే మేము ఆహ్వానిస్తుండగా అనేక మందిని ఈ లోకపు సింహపు నోట నుంచి బారిన పడకుండా రక్షించవలసిన వారంగా ముందుకు సాగుదాం. అట్టి కృపలో దేవుడు మనల్ని నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియాపరలోకపు తండ్రి, మీ యొక్క గొప్పదైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా జీవితాల్లో ఎదురయ్యే సింహాలు అవి మంద మీద దాడి చేస్తాయి, అవి రహస్యంగా పొంచి ఉంటూ ఉన్నాయి, అవిధేయతను బట్టి నాశనం చేసేవిగా ఉన్నాయి, మార్గమధ్యములో మమ్మల్ని బెదిరించిన వాటిగా ఉన్నాయి. వీటన్నిటినీ మేము అధిగమించే వారంగా, యేసు నామం అనే కొదమ సింహాన్ని కలిగిన వారంగా, రక్షించబడిన వారంగా, అనేకుల్ని ఈ సింహాల బారిన పడకుండా రక్షించే వారముగా మేము ముందుకు సాగడానికి సహాయం దయచేయండి తండ్రి. ఈ ప్రోగ్రాన్ని చూస్తున్న ప్రతి కుటుంబము నాయన ఈ లోకపు సింహపు బారిన పడకుండా మీరు కాపాడమని, నాయన యూదా గోత్రపు కొదమ సింహమును కలిగిన వారముగా మేము ప్రతి సింహాన్ని అధిగమించే బలము కలిగిన వాళ్ళగా ముందుకు నడిపించమని మరొకసారి మమ్మల్ని అందరినీ మీ దయగలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ మీకే స్తోత్రాలు సమర్పిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య నమ్మదగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.